కోనాయపాలెం సొసైటీ త్రిసభ్య కమిటీ ప్రమాణ స్వీకారంలో పాల్గొన్న ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్. సొసైటీ చైర్మన్ గా వాసిరెడ్డి శివరామకృష్ణ ప్రసాద్, సభ్యులుగా కమతం నాగిరెడ్డి, వి వెంకటరత్నం బాధ్యతలు స్వీకరణ. ఎన్టీఆర్ జిల్లా చందర్లపాడు మండలం కోనాయపాలెం ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం త్రిసభ్య కమిటీ ప్రమాణ స్వీకారం సోమవారం ఘనంగా జరిగింది. సొసైటీ చైర్మన్ గా వాసిరెడ్డి శివరామకృష్ణ ప్రసాద్, సభ్యులుగా కమతం నాగిరెడ్డి, వి వెంకటరత్నం బాధ్యతలు స్వీకరించారు. ఈ ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం త్రిసభ్య కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమంలో మాజీ హోంమంత్రి వసంత నాగేశ్వరరావు, కేడీసీసీబీ చైర్మన్ నెట్టెం రఘురాం, ప్రభుత్వ విప్ స్థానిక ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య, మైలవరం శాసనసభ్యురాలు మైలవరం శాసనసభ్యులు వసంత వెంకట కృష్ణప్రసాదు, జడ్పీ మాజీ చైర్పర్సన్ గద్దె అనురాధ తదితరులు పాల్గొన్నారు. వీరందరూ అనంతరం త్రిసభ్య కమిటీని అభినందించి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం స్మార్ట్ రేషన్ కార్డులను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
BHARATHA VANITHA T V.